City India News Telugu.
Bharat Ratna doctor BR అంబేద్కర్ గారి వర్ధంతి. మళ్ళీ ఒకసారి అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని, వారు భారతదేశానికి చేసిన సేవలను మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకునే అవకాశం వచ్చింది. ఇప్పుడున్న పరిస్థితులలో మా కాంగ్రెస్ పార్టీ చేసే ప్రతి ఆలోచన, ఇచ్చే ప్రతి స్కీమ్ వెనుక అంబేద్కర్ గారి ఆలోచన విధానమే స్ఫూర్తిగా తీసుకుంటా ఉంది. పేదలకు ఇల్లు కట్టి ఇవ్వడం కానీ, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెట్టడం కానీ, విద్యా వైద్యం మీద ఫోకస్ చేయడం కానీ, సన్నబియ్యం రేషన్ కార్డుల ద్వారా సన్నబియ్యం ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా అంబేద్కర్ గారి ఆలోచన విధానాలకు అనుకూలంగానే పేద వర్గాలకు కాకుండా మధ్యతరగతి, దిగువ మధ్య తరగతి పేద వర్గాలకు అన్ని రకాలుగా ప్రభుత్వ తోడ్పాటు అందించాలన్నది అంబేద్కర్ గారి లక్ష్యం. ప్రతి పిల్లవాడికి నాణ్యమైన విద్య అందించాలి. గ్రామాల్లో ఎక్కడో దూరంగా ఉన్న పిల్లలకి, చదువు వాసనే తెలియని కుటుంబాలకి చదువు విలువ తెలియపరిచి ఆ గ్రామానికి దగ్గరలోనే వాళ్లకు అన్ని ఏర్పాట్లతోటి ప్రైమరీ నుంచి సెకండరీ స్కూల్ దాకా, అంటే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ దాకా మంచి విద్యను, నాణ్యమైన విద్యను, ఉచిత విద్యను అందించాలని అంబేద్కర్ గారి కలలు కంటుండేవారు. ఆ కలలను నిజం చేస్తూ ఈరోజు గతంలో సంక్షేమ హాస్టల్స్ కావచ్చు, సంక్షేమ పాఠశాలలు కావచ్చు, గురుకుల పాఠశాలలు కావచ్చు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న హయాంలో మొదలుపెట్టినాం. వాటిని బలోపేతం చేస్తూ ఈరోజు అన్ని రకాల సదుపాయాలు మన విద్యాలయాల్లో ఉండాలి. ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలందరూ కూడా బడుగు బలైన వర్గాలకు, మైనార్టీ వర్గాలకు చెందిన వారే. అక్కడ మనం నిధులు కేటాయించుకోవాలి, ఆ పిల్లలకు అన్ని వసతులు కల్పించాలి అన్న ఆలోచనతోటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. మరో ముఖ్యమైన విషయం, ఆర్టికల్ 3ని పొందుపరిచినందుకే ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాకారం చేసుకున్నాం. ఆర్టికల్ 3 అనేది ఒక ఆయుధంగా ఉండింది కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా పోరాటం చేసి అన్ని వర్గాల ప్రజలు ఏకమై ఈరోజు మనం స్వతంత్ర రాష్ట్రంలో, ప్రత్యేక రాష్ట్రంలో మనం ఉన్నాం. కాబట్టే కోట్లాది మంది జీవితాలను బాగు చేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎప్పటికీ, ఇప్పటికైనా, రేపటికైనా, ఎప్పటికైనా అంబేద్కర్ గారి ఆలోచన విధానమే భారతదేశానికి శ్రీరామ రక్ష. అన్ని కులాలు, మతాలు, వర్గాలు కలిసిమెలిసి ఉంటున్న ఈ భారతదేశంలో ఒక రోడ్ మ్యాప్ను తయారు చేసి వెళ్ళిపోయారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రోడ్ మ్యాప్ను మనం ఫాలో అవుతూ పోతే ఖచ్చితంగా మనము భారతదేశం ప్రపంచంలోనే అత్యుత్తమ దేశాల్లో ఒకటిగా పేరు వస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు.
మేము కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కూడా వారికి నివాళులు అర్పించడానికి అలా ఇక్కడికి రావడం జరిగింది.
భారతరత్న అంబేద్కర్ గారు మన రాజ్యాంగం నిర్మాత. ఇలా వారు మన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరికి కూడా అన్ని హక్కులు అందే విధంగా ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి సమానంగా అన్ని విధాలుగా ప్రతి ఒక్కరికి అన్ని వసతులు కలిగే విధంగా సమానత్వం, విద్య, వైద్యం ప్రతి ఒక్కటి కూడా అందరికీ అందాలని చెప్పి అలా వారు ఒక కలలు కానీ ఇలా రాజ్యాంగం రచించిండ్రు. ఇలా రాజ్యాంగం రచించిన తర్వాత ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా కాన్స్టిట్యూషన్ అంటే రాజ్యాంగాన్ని విధానాన్ని ముందుకు తీసుకుపోతూ ఇలా రాజ్యాంగంలో ఉన్న ప్రతి ఒక్క అంశాన్ని ప్రజల్లో పడికి తీసుకెళ్తూ రాజ్యాంగాన్ని పాటించే ఇలా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతంగా ముందుకెళ్తుంది. ఈ రాజ్యాంగాన్ని ఇలా చాలామంది మార్పులు చేర్పులు చేయడానికి కూడా చాలామంది ప్రయత్నిస్తున్నారు. ఆ మార్పులు చేర్పులు చేయడంలో కూడా కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ మొన్ననే ఈసారి ఈ సంవత్సరం అంతా కూడా మేమంతా కూడా కాన్స్టిట్యూషన్ రక్షించే విధంగా, కాన్స్టిట్యూషన్ గొప్పతనాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఇవాళ మేమంతా కూడా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమం తీసుకొని మొత్తం దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. మా ఉద్దేశం ఒకటే, ఇలా రాజ్యాంగంను రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్ని వర్గాలను దృష్టిలో ఉంచుకొని మంచి చక్కటి రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరి ఆశలను కానీ ప్రతి ఒక్కరి వారి అనుకున్న విధానాన్ని వారు పొందపరిచి అలా రాజ్యాంగాన్ని మనకిచ్చిండ్రు. దాన్ని మారుస్తే చాలామందికి నష్టం జరుగుతుంది కాబట్టి ఆ రాజ్యాంగాన్ని ఏ విధమైన మార్పులు చేయకుండా దాన్ని ఉంచే విధంగా ఇవాళ మేమందరూ కూడా మేము రాజ్యాంగాన్ని రక్షించే విధంగా మేమంతా కూడా ప్రయత్నం చేస్తున్నాం. అదే భాగంలో మేమంతా కూడా వెళ్తున్నాం. రేపు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం ఒకటే, రాజ్యాంగాన్ని అనుసరించి అన్ని ఫలాలు అందరికీ అందే విధంగా మేము చేస్తున్నాం.